హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. దూడల సంతలో అయితే దూడలు అయితే తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే రైతులు వ్యాపారస్తులను అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇది ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే పుంగనూరు సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా బ్రదర్ పుంగనూరు కౌస్ అయితే తీసుకొస్తాడు. ఇక్కడ మేలు ఫిమేల్ ఉన్నాయి. హలో బ్రదర్, ఏ మేలు ఫిమేల్ అయ్యే? రెండు రెండు మేలు ఫిమేలు. వైట్ వచ్చేసి ఫిమేల్ అనమాట, ఇది వచ్చేసి మేలు. చూసారు కదా, చాలా బాగా హెవీగా ఉన్నాయి దూడలు. ఆవులు వచ్చేసి ఆవులే కదా, దూడలు కాదు కదా.
Male female.
ఒకటి మేలు ఫిమేలు. ఏం చెప్తారు ఇది ఫిమేలు? ఫిమేలు రెండు జోడి.
రెండు జోడి
జోడి అని చెప్తాను.
పది
లక్ష పదివేలు. జోడి వచ్చేసి లక్ష పదివేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. అదే అనమాట. ఇక్కడ ఈ ఆవు కూడా ఉంది. ఇదే అని చెప్పినారు?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉంటుంది ఇది?
పాలు ఐదు నెలలు సూలు, ఐదు నెలలు సూలు.
ఐదు నెలల సూల ఇప్పుడు. అది ఐదు నెలల సూలు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఈ బ్రదర్ వచ్చేసి ముత్తుకూరు రోడ్ అనమాట, పుంగనూరు దగ్గరే. ఓకే, అదే అనమాట రేట్లు. బ్రదర్ సెల్ నెంబర్ చెప్పు.
Nine one six zero one four eight nine five four.
Nine one six zero one four eight nine five four. అదే అనమాట. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే పుంగనూరు కౌస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ ఒకటి హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాం. బ్రదర్ ఎంత చెప్తున్నారు ఇది రేటు?
తీస్తున్నా తీస్తున్నా ఇరవై మూడున్నర.
ఎంత తీసినాను? ఇరవై మూడున్నర. అది ఇరవై మూడున్నరకైతే రైతు అయితే కొనుగోలు అయితే చేశాడంట. అది ఓకే. మరి ఇంకా కొన్ని దూడల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా ఇది?
ఎనిమిదిన్నర చెప్పి.
ఎనిమిదిన్నర. అది ఎనిమిదిన్నర అయితే చెప్పారు. ఇది వచ్చేసి వన్ ఇయర్ అట్లా అయితే రేట్ అయితే ఉంటుందని అనుకుంటున్నాను. హెచ్ఎఫ్ ఓలిస్టను చాలా బాగుంది దూడ అయితే. ఓకే, ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. హెచ్ఎఫ్ దూడలు అయితే మూడైతే బ్రదర్ తీసుకొచ్చాడు. రేట్ అయితే అడిగి చూద్దాం. బ్రదర్ ఏం చెప్తారు రేటు?
నలభై ఐదు.
జతనా? ఈ జత వచ్చేసి నలభై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. బాగున్నాయి దూడలు వచ్చేసి.
అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి పెద్ద దూడ అయితే తీసుకొచ్చాడు. ఇదేం చెప్పినారు పెద్దది బ్రదర్? ఇరవై తొమ్మిది వేలు. ఇదైతే ఇరవై తొమ్మిది వేలు అయితే బ్రదర్ చెప్పాడు. ఈ సెల్ నెంబర్ చెప్తారా మీది? సెల్ నెంబర్ చెప్పు. Six three double zero three five eight one double four. ఈ పుంగనూరేనా మీది? పుంగనూరేనా? అదే ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. దూడలు అయితే బాగున్నాయి. జత వచ్చేసి నలభై వేలు, అది ఆ రేటు అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా ఇది? పదివేల. ఇది జెర్సీ దూడ అయితే ఒకటి ఉంది. ఇది వచ్చేసి పదివేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి వారం అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. నాలుగున్నర. ఇది జెర్సీ దూడ అయితే ఉంది. ఇది నాలుగున్నర వెయ్యి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడ అయితే వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ అటు ఉండొచ్చు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి జెర్సీ దూడలు అయితే ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. ఏం చెప్తారు బ్రదర్ ఇది? ఇరవై ఐదు వేలు. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు బ్రదర్ వచ్చేసి. అది చిన్నది బ్రదర్ పదకొండు వేలు. పదకొండు వేలు అయితే చెప్తున్నాడు. జెర్సీ రెండు జెర్సీలే. ఇది అన్నమాట. ఇది వన్ ఇయర్ ఉంటుంది. అది వన్ ఇయర్ అయితే ఇంకా పనిలేలే. అదే అదే నంబర్ ఏమైనా చెప్తారా మీది? చెప్పండి. Nine zero six three eight zero four three eight three. అదే బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు బ్రదరు. ఇదేం చెప్తున్నారు బ్రదర్ ఇది?
నా పన్నెండున్నర వెయ్యి చెప్తాను.
పన్నెండున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ దూడ అయితే.
ఏ చమ్మడే
రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి ఈ వారంలో వచ్చేసి. ఓకే, కూడా ఓలిస్టన్ దూడ అయితే ఉంది. ఏం చెప్తా పెద్దన్న?
పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేలా? అదే పన్నెండు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. అంతే వన్ ఇయర్ అయితే ఉండవచ్చు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా సంతలో ఇంకా కొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. దూడలు అయితే బాగానే ఉన్నది. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఒకటి దూడ అయితే ఉంది, హెచ్ఎఫ్ దూడ. అడిగి చూద్దాము రేటు. ఏం చెప్తారునా ఇది రేట్ ఏం చెప్తారు?
ఏమో తెలియదు.
ఊర పట్టుకోండావా? అది తెలియదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇరవై నాలుగున్నర, అది ఇరవై నాలుగున్నర వెయ్యికి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? పని లేసిందా?
లేదు, పొల్లే.
పని లేదు. ఇరవై నాలుగున్నర వెయ్యి బాగుంది. ఆవు కొమ్ము వాటము దూడ వచ్చేసి చాలా భారీగా అయితే ఉన్నది.
ఏం కట్టి కూడా రెండు నెలలు అయిపోయింది దూడ.
ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. కట్టి కూడా రెండు నెలలు అయిందా?
అయిపోయింది.
సూది వేసినారా? సూది వేసినారా?
ఓ సూదే ఈ గో
అదే రెండు నెలలు సెమన్ వేసి రెండు నెలలు అయిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు పెద్ద హెవీ ఆవులు దూడలు అయితే తీసుకొచ్చాడు పలమనేరు నుంచి బ్రదరు. ఏం చెప్తారు బ్రదర్? ఇవి డెబ్బై ఐదు వేలు రెండునా? అది రెండు వచ్చేసి డెబ్బై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. సెవెన్ వేసినారా? రెండు దాంట్లకు సెవెన్ వేసినారా? ఎన్ని నెలలు అయింది? మూడు నెలలు అయిపోయి. అది మూడు నెలలు అయిపోయింది అని చెప్తున్నాడు. రెండింటికి రెండు, ఒకటి హెచ్ఎఫ్ ఒకటి జెర్సీ బాగా అయితే ఉన్నాయి. సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి ఈ వారము. ఇది చూశారు కదా, బ్యాక్ సైడ్ నుంచి కూడా డెబ్బై ఐదు వేలకి అయితే జత అయితే జోడి మీద అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు సబ్స్క్రైబర్లు కర్ణాటక నుంచి వచ్చినారు. నమస్తే బ్రదర్.
నమస్తే.
నమస్తే.
ఏమి దూడలు కొన్నారా?
లేదు, దూడలు సరిగా ఈ వారం రాలేదే.
ఇంకా రాలే దూడలు, సరిగా రాలే.
ఇంకా రాలేదు, రాలేదు.
ఇంకా వస్తాయి, కొద్దిసేపు ఉంటే వస్తాయిలేండి.
ఒక జత కావాల మంచి దూడలు. అయితే ఏడు చూడు దూడ, అట్లా ఒక జత కావాల, జాతి కులం బాగుండాల,
ఎంతలో కావాలా?
హెచ్ఆప్ ఉండాల, హెచ్ఆప్ కింగ్,
చూడాల.
హెచ్ఎఫ్ పూర్ హెచ్ఎఫ్
హెచ్ఆప్ కింగ్ రెండు రెండు కావాల.
ఫేవర్ హెచ్ఆప్ కావాల.
అదే అన్నమాట. మన సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు ఇక్కడ దూడలు కొనేటందుకు అయితే. ఓకే, నంగిల్లి అంట వీళ్ళది, కర్ణాటక నుంచి వచ్చినారు. ఓకే, సరే, ఓకేనా?
వచ్చినాం. Okay okay.
ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది, టూ ఇయర్స్ది, ఇరవై ఐదు నలభై అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు సొంతలో అయితే బాగుంది. దూడ వచ్చేసి రేట్ అయితే ఈ విధంగా ఉంది, ఇరవై ఐదు నలభై ఐదు అయితే చెప్తున్నాడు. ఇక్కడ ఇవి వచ్చేసి జత ఎనభై వేలకి అయితే బ్రదర్ చెప్తున్నారు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది, పదహారు వేలు. జెర్సీ కాదా? జెర్సీ కాదా? ఒంగోలా? అదే ఒంగోలు అంట. ఇది వచ్చేసి చూసారు కదా కొమ్మవాటము, ఒంగోలు దూడ పదహారు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది, టూ ఇయర్స్ ఇది, నలభై వేలకి అయితే చెప్తున్నాడు. రెండు బండ్లతో ఉంది. సూది వేసినారన్నా ఇంజక్షన్? సెమన్ ఎన్ని నెలలు అయిందన్నా? మూడు నెలలా? అది మూడు నెలలు అయిందన్న. అదే అనమాట, మూడు నెలలు అయిందంట. సెమన్ వేసి బాగుంది దూడ వచ్చేసి. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే చేయాలబ్బా. జెర్సీ దూడ అయితే ఉంది, ఇరవై రెండు వేలుగా అయితే చెప్తున్నాడు. రెండేళ్ళు ఉంటుందా అది? రెండేళ్ళు ఉంటుందా దూడ? పనులు వేసిందా?
పండ్లు అయితే వేయలేదని చెప్తున్నాడు. నెల రెండు నెలల్లో అయితే దూడైతే సెమన్ అయితే వేసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో వచ్చేసి దూడల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా అటో ఇటో రేట్లు అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు కానీ కొద్దిగా వాళ్ళు వచ్చేసి కంపల్సరీ తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మరెన్నో ఇస్తాను. ఇంకా కొద్దిగా దూడలు అయితే వస్తాయి. ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఏందాన కొద్దిగా దూడలు అయితే తక్కువగా ఉన్నాయి. రేట్లు కూడా తగ్గిస్తారు. కొద్దిగా టైమింగ్ అయితే కొద్దిగా రేట్లు కూడా తగ్గిస్తారని రైతులు అయితే చెప్తున్నారు. ఇక్కడ కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు నుంచి రైతులు, వ్యాపారస్తులు అయితే వస్తారు. ఓకే మరి బాయ్. ఏ ఊరు?